దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ప్రియమైన వాళ్ళారా, మీకు అందరికీ శుభవందనములు. Happy Good Friday. సంఘంతో కలిసి దేవుని ఆరాధించడానికి నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి అయ్యగారికి, అమ్మగారికి, సంఘస్థులకి, సంఘ పెద్దలకి అందరికీ వందనాలు తెలియజేస్తా ఉన్నాను. మన ముందు మన వక్తలు చాలా చక్కగా మాటలు వివరిస్తూ వచ్చారు. అయితే నాలుగవ మాటగా మనం చూసుకున్నాం ఇప్పుడు. సో మొదటి మాట చూస్తే అవన్నీ మళ్ళీ చెప్పను, కానీ the word of forgiveness అంటే క్షమాపణ. తండ్రికి తన కుమారుడు క్షమించమని అడుగుతూ ఉన్నాడు. అయ్యా, వీరు ఏం చేస్తున్నారో వీరు ఎరుగును కనుక, వీరు ఎరగరు కనుక వీరిని క్షమించు అనేసి చెప్తా ఉన్నాడు. రెండో మాట చూసుకుంటే the word of salvation అంటే ఆ దొంగ కూడా ఒకవేళ పశ్చాత్తాపడినప్పుడు ఆయన కూడా రక్షించాలని తండ్రి యొక్క ఇష్టమై ఉంటుంది. అందుకే the word of salvation సెకండరీగా చూడొచ్చు. మూడోదిగా చూస్తే the word of relationships and responsibility అంటే బాంధవ్యం, తల్లికి తన కుమారుడికి తన పిల్లలకి కలిగి ఉన్న బాంధవ్యాన్ని అలాగే బాధ్యతను కూడా గుర్తు చేస్తున్నట్టుగా చూస్తున్నాం. సో శిలువలో పలికిన ఈ 7 మాటలు మనకందరికీ చాలా ప్రాముఖ్యమైన మాటలు. ఇవి ధ్యానించినప్పుడల్లా మనలో ఏం కావాలంటే మార్పు రావాలి అనేసి దేవుడు చెప్తా ఉన్నాడు. సో ఇదేదో పండగ అనేసి కొత్త బట్టలు కట్టుకొని, లేకపోతే వంటలు వండుకొని, లేకుంటే ఉపవాసాలు ఉండి ఏదేదో చేసేసి ఆచారబద్ధంగా కాదు, కానీ మనము ఇందులోని నిగూఢమైన అర్థాలను తెలియపరుచుకొని, జ్ఞానం తెచ్చుకొని ఆ రీతిగా బ్రతకాలని దేవుడు ఇష్టపడతా ఉన్నారు. సో నాలుగో మాట చెల్లి చదివి వినిపించారు. సో ఏలి ఏలి, దానికి అర్థం ఏంటి? నా దేవా నా దేవా నీవేళ చేయి విడిచితివి. సో ఈ మాటకు చాలా అర్థం ఉంది, చాలా ప్రాముఖ్యమైన అర్థం మనము గ్రహించాలని ఇష్టపడతా ఉన్నాను. ఒకవేళ చేయి విడకపోతే ఏం జరుగుతుంది? దేవుడు తన కుమారుడిని చేయి విడకపోతే ఏం జరుగుతుందో మీకు వివరించాలని ఇష్టపడతా ఉన్నాను. సో మనకు తెలుసు, దేవాతి దేవుడు త్రిత్వమై ఉంటున్నాడు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవులుగా ఉంటున్నారు. సో మొదటి ఆదికాండము మొదటి అధ్యాయము 1:26, 27 చదువుదాం ఒకసారి.
దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జీవులను ఏలుదురుగాక అని పలికెను.
చాలు. చూస్తే అక్కడ దేవుడు చెప్తా అనేదంటే ఇన్ his image అంటే దేవుడు తన స్వరూపమందు నరుణ్ణి చేశాడు. దేవుని స్వరూపం అంటే ఏంటి? ఆయన ముక్కు కాదు, ఆయన చెవులు కాదు, ఆయన ఎత్తు కాదు, ఆయన వెడల్పు కాదు, ఇవేమీ కాదు, ఆయన రంగు కాదు. దేవుని స్వరూపం అంటే ఆయనకైతే ఏమి గుణలక్షణాలు ఉన్నాయో అవన్నీ మనలో పెట్టాడు. అది ఆయన స్వరూపాన్ని మనలో పెట్టి మనలాగా నిర్మించుదామనేసి దేవుడు తలంచాడు. ఎంత ప్రాముఖ్యమైన మాట అండి. దేవుడు తన సృష్టిలో ఎలా మానవుని సృజించాడంటే తన రూపంలో సృజించాడు. ఇది ఎరగాలి మనం, ఈ మర్మం ఎరగాలి. సో దేవుడు ప్రేమామయుడు, ఆ ప్రేమను మనలో పెట్టాడు. దేవుడు నీతిమంతుడు, ఆ నీతిని మనలో పెట్టాడు. అర్థమైందా? దేవుడు న్యాయవంతుడు, ఆ న్యాయాన్ని మనలో కూడా పెట్టాడు. దేవుడు కృపామయుడు, మనం కూడా కృప కలిగి ఉండాలి. సో ఇలాంటి గుణ లక్షణాలని మనలో పెట్టి దేవుడు మనకు ఒక రెస్పాన్సిబిలిటీ ఇచ్చాడు. ఏంటంటే ఇదంతా ఏలుడి అని చెప్పాడు. సో ఇదంతా ఎందుకు చెప్తానంటే ఆ మాటకి కనెక్టింగ్ ఉంది కాబట్టి చెప్తా ఉన్నా. సో నేను ఎక్కువ సమయం తీసుకోను. సో అలాంటి గుణ లక్షణాలతో నిర్మించబడ్డ మానవుడు ఇప్పుడు ఏమయ్యాడండి? ఇప్పుడు ఏమయ్యాడు? పడిపోయాడు, చెడిపోయాడు. ఇందాక అన్న చెప్తా వచ్చాడు, నరుణ్ణి నేను ఎందుకు ఇలా చేశానా అనేసి ఆయన నొచ్చుకున్నట్టుగా ఉన్నాడు 6వ అధ్యాయంలో. సో ఇక్కడ చూసినట్లయితే మన స్థితిని గమనిద్దామా ఒకసారి? రోమాపత్రిక 3వ అధ్యాయము 9, 11వ వచనం చూద్దామా?
నీతిమంతుడు లేడు,
నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు, గ్రహించిన వాడు లేడు, దేవుణ్ణి బ్రతుకువాడు కూడా లేడు.
ఒక్కడునూ లేడు, గ్రహించువాడు లేడు, దేవుని వెదకువాడును లేడు. అందరూ త్రోవ తప్పి ఏకముగా పనికిమాలిన వారైరి.
అందరిను త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారైరి. చూడండి, మేలు చేయవాడు లేడు, ఒక్కడైనా లేడు.
మేలు చేయువాడు లేడు, ఒక్కడునూ లేడు.
ఇది మన స్థితి. అయితే 20వ వచనంలో ఏలయనగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలముగా ఏ మనుష్యుడు ఆయన దృష్టికి నీతిమంతుడని తీర్చబడడు.
ఏలయనగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల ఏ మనుష్యుడును ఆయన దృష్టికి నీతిమంతుడని తీర్చబడడు.
ధర్మశాస్త్రం వలన పాపం ఎటుదో తెలియబడుచున్నది.
తెలియబడుతున్నది.
సో మనలో పాపం ఉంది. సో మనము త్రోవ తప్పిపోయినాం, మనలో నీతి లేదు, యథార్థత లేదు, పనికిమాలినమైన అయిపోయినాం. ఇలాంటి స్థితిలో మనము ఆయన యొక్క స్వరూపాన్ని కోల్పోయినాము. ఆయన దేవుడు ఏదైతే ఎక్స్పెక్ట్ చేశాడో అలాగ లేము. ఇప్పుడు ఎప్పుడు చూసినా పాపం ఆలోచనలు, పాపం స్థితి, పాపం చేయడం, పాపంలో మునిగిపోవడం, ఒకరిని లాక్కోవడం, ఒకరిని సో ఇలాంటి అయిపోతుంది, ఒకరిని దూషించడం. సో ఇలాంటి స్థితిలో ఉన్నప్పుడు ఇంక ఎలాగా దేవుడు మనల్ని హత్తుకుంటాడు? అర్థమవుతుందండి? ఎలాగ దేవుడు మనల్ని హత్తుకుంటాడు? ఆ రోజు ఆదాము ఆడ ఉన్నప్పుడు, ఏదెను తోటలో ఆదాము అవ్వలు ఉన్నప్పుడు చాలా చక్కగా వచ్చి రోజు హత్తుకొని, రోజు మాట్లాడుతూ, ఎంతో వాళ్ళతో సహవాసం చేస్తూ అంత బాగా ఉన్న దేవాది దేవుడు ఇప్పుడు ఈ మానవుని చూసినప్పుడు ఎలా హత్తుకుంటాడు, ఎలా ఫెలోషిప్ చేస్తాడు, ఎలా సహవాసం చేస్తాడు? అర్థమవుతుందండి? సో అందుకే ఆ ధర్మశాస్త్రం అనేది ఏం చెప్తుందో తెలుసా? ఆ
ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలముగా ఏ మనుష్యుడును ఆయన దృష్టికి నీతిమంతుడని తీర్చబడడు.
ఆ ఆ ఆ ఆ ఆ ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల వల్ల ఏ మనుష్యుడు నీతిమంతుడు కాలేడు. అర్థమవుతుందండి? ఇది సమయం అయిపోతుంది. సో అర్థం చేసుకోండి ప్లీజ్, ఇక్కడ చాలా మర్మం ఉంది, అర్థం చేసుకోండి. సో అయితే నీతిమంతుడు కాలేడు అని ధర్మశాస్త్రం చెప్తుంది. ఏ పాపి మనుషులంతా చూడండి, రోమపత్రిక 3:23 చదవండి.
ధర్మశాస్త్రం వలన
3:23.
ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చు.
చూడండి, ఏ భేదం లేదు, అందరూ పాపం చేశారు. అందరూ ఈ భూలోకంలో ఎవరు నీతిమంతులు లేడు, అందరూ పాపం చేశారు. ఏ మతమని లేదు, ఏ కులమని లేదు, ఏ రంగం లేదు, అర్థమైందా? ఏ జాతి లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను కోల్పోయినారు. ఆ మహిమను కోల్పోయాం మనం, ఆ స్వరూపాన్ని కోల్పోయాం మనం. అయితే దేవుడికి మనకి ఎడబాటు అయిపోయింది, ఇప్పుడు ఎడబాటు అయిపోయింది. అర్థమైందండి? ఒకప్పుడు కలిసి జీవించేవాళ్ళం, ఇప్పుడు ఎడమొహం పొడమొహం అయిపోయింది. అంటే దేవుడు అట్లా పోతుంటే మనం ఇట్లా పోతాం.
సో ఫెలోషిప్ లేదు. అయితే దీనికి ఎలా మళ్ళీ ఫెలోషిప్ కావాలి, ఎలా నీతిమంతులమవుతాం, ఎలా న్యాయవంతులమవుతాం అంటే నరుడు వల్ల కాదు. నీతి, ధర్మశాస్త్ర సంబంధమైన నీతి, ఆ యొక్క క్రియల వలన ఏ మానవుడు మళ్ళీ నీతిపరుడు కాడు. చాలా స్పష్టంగా బైబిల్ చెప్తా ఉంది, నీతిమంతుడు కాలేడు. నువ్వు ఎన్ని దాన కార్యాలు చేసినా, ఎన్ని నీతి కార్యాలు చేసినా, దాన ధర్మాలు చేసినా, వెళ్ళి గంగలో మునిగినా, ఎంత ఏం చేసినా పాపం పోదు, పాపం పోదు. అయితే పాపము నీ నుంచి నా నుంచి పోదు కాబట్టి నీ స్వశక్తితో పాపం పోగొట్టుకోలేవు. కాబట్టి దేవాతి దేవుడు నీ కోసం నా కోసం పాపిగా చేయబడుతున్నాడు ఇక్కడ కల్వరి శిలువలో. అదే నాలుగో మాట. ఎప్పుడైతే తన కుమారుడు ఈ లోకాన్ని పంపించి తన కుమారుడిని, అయ్యా ఈ పాపాల ఈ యొక్క పాపుల కోసం నీవు ప్రాయశ్చిత్తం చెల్లించాలి అని తన కుమారుడిని తన ఎంతో ప్రేమతో ఈ లోకానికి పంపించాడు. ఆ పంపకపోతే ఈరోజు నీవు నేను నరకానికి పోవాల్సిందే. ఆ శిలువలో ఆ యొక్క బలి అర్పించకపోతే ఈరోజు నీవు నేను నీతిమంతులు కాలేం, మళ్ళీ తండ్రిని చేరుకోలేం, మళ్ళీ పరలోకం రాదు, నరకమే. అర్థమవుతుందా ప్రియమైన వాళ్ళారా? గమనించాలి. అయితే ఇక్కడ చూడండి ఆ మాట చూద్దామా ఒకసారి. ఐసయా 23:10 చదవండి. యెషయా గ్రంథము 53:10 వచనం.
అతన్ని నలుగగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను.
చాలు చాలు. ఇంకో వచనం చూస్తే అతను నలగొట్టుటకు దేవుని సంకల్పం ఆయన ఇష్టపడ్డాడు. అర్థమైందా? ఆయన నలగొట్టాడు. యేసుక్రీస్తు ప్రభువుని తన కుమారుని, అద్వితీయ కుమారుని నలగొట్టుటకు ఆయన సంకల్పించాడు, ఇష్టమయ్యాడు. ఇంకో మాట చదువుదామా? 2 కొరింథీ 5:19, 21 చదువుదామా?
అదేమనగా, దేవుడు వారి అపరాధములను వారి మీద మోపక క్రీస్తునందు లోకమును తనతో సమాధానపరుచుకొనుచు ఆ సమాధాన వాక్యమును మాకు అప్పగించెను.
21.
కావున దేవుడు మా ద్వారా వేడుకొనినట్లు మేము క్రీస్తుకు రాయబారులమై దేవునితో సమాధానపడుడని క్రీస్తు పక్షముగా మిమ్మును బతిమాలుకొనుచున్నాము.
చూడండి. సో ఇక్కడ దేవుడు ఏం చేశాడంటే పాపం ఎరుగని ఆయనను పాపముగా చేశాడు. యేసుక్రీస్తు ప్రభువారు నీతిమంతుడు, న్యాయమంతుడు, ఆయనలో ఏ పాపము లేదని వాళ్ళే చెప్పారు. అర్థమైందా? ఆ ముందు రోజు, శుక్రవారం ముందు రోజు ఆ యొక్క ప్రధాన యాజకులు ఆ యొక్క భటులు వాళ్ళందరూ ఏం చేస్తున్నారంటే న్యాయపీఠానికి అప్పచెప్తున్నాడు ఆయన్ని. పిలాతు చెప్తున్నాడు, ఈయనలో ఏ పాపం లేదు, ఏ తప్పు లేదు, ఎందుకు శిక్ష వేయాలి అనేసి పిలాతు చెప్తున్నాడు. నేను వేయలేను అనేసి చేతులు కట్టుకుంటున్నాడు. అయితే ఆయన నజరేయుడు కాబట్టి ఆ హేరోదు దగ్గరికి తీసుకొని పోండి అని చెప్తే ఆ హేరోదు కూడా కుశల ప్రశ్నలు అడిగాడు, ఎన్నో వ్యంగ్యంగా అడిగాడు. వ్యంగ్యంగా అడిగి మళ్ళీ ఈయనను నేను శిక్షించలేను, నాకు బాధ్యత లేదనేసి మళ్ళీ పిలాతు దగ్గరికి తీసుకెళ్ళాడు. ఆడ ఒక చక్కటి మాట ఉంటుంది, పిలాతు హేరోదు వాళ్ళిద్దరూ బద్ధ శత్రువులు, బద్ధ శత్రువులు. ఆ రోజు మాత్రం స్నేహితులయ్యేది అని ఉంటుంది, స్నేహితులయ్యేది ఉంటుంది ఉంది కదా. సో వాళ్ళు స్నేహితులయ్యారు. దేనికోసం స్నేహితులయ్యారు? ఆ నీతిమంతుణ్ణి చంపడానికి స్నేహితులయ్యారు. సో చంపడం వీళ్ళ వల్ల కాదు, ఆయన సంకల్పించాడు నీకోసం నా కోసం. అర్థమైందా? ఇప్పుడు గమనించండి, ఆయన మీద, యేసుక్రీస్తు ప్రభు వారి మీద మనందరి పాపాలు మోయబడ్డాయి. ఇప్పుడు ఆయన పాపిగా అయ్యాడు. ఏ పాపం ఎరగని ఆయన ఇప్పుడు మనం ఏం చేశాడో, ఆయన వీపు మీద భూలోక ప్రజలందరి పాపాలు ఆయన వీపు మీద పడిపోయాడు. సో అందుకు ఆ తండ్రి ఏమి చేశాడు? ఇప్పుడు ఆయన పాపి కదా, మన పాపాలు మోసుకున్నాడు కదా, తండ్రి ఇప్పుడు ఫెలోషిప్ చేయలేడు, తండ్రి ఇప్పుడు తాకలేడు, త్రిత్వంలో ఉన్న తండ్రి ఇప్పుడు హగ్ చేసుకోలేడు. అర్థమైందా? అందుకే చేయి విడిచాడు. చేయి విడిచడం వల్ల నీకు నాకు ఏం జరిగిందంటే మనము నీతిమంతులుగా అయ్యాము. ఇప్పుడు మన పాపాన్ని ఆ నీతిమంతుడైన ఆయన మీద వేయడం వల్ల ఆయన పాపి అయ్యాడు, మనము నీతిమంతులైనాం. సో ఇప్పుడు మనం నీతిమంతులము, ఆయన పాపి. ఆ ఒక్క క్షణమే మరణించాడు, తిరిగి సమాధి చేయబడి మృత్యుంజయ లేచాడు. ఆ ఒక్క క్షణమే చేయి విడిచాడు తండ్రి. అందుకే ఒకవేళ తండ్రి చేయి విడకపోతే మనం నీతిమంతుల కాలం ఎప్పుడు మన కోసం ధర్మశాస్త్రం ఏం చెప్తుందంటే పాత నిబంధన గ్రంథంలో ఆ బలులు అర్పిస్తానే ఉన్నారు, సంవత్సరం సంవత్సరం బలులు అర్పిస్తున్నారు, కానీ ఆ బలుల వల్ల నీతిమంతులు కాలేరు. కానీ అయితే యేసుక్రీస్తు ప్రభు వారు ఒక్కసారే మన కోసం పాపులమైన మన పాపాన్ని ఆ నీతిమంతుని మీద వేయబడింది కాబట్టి ఆయన తండ్రి నా చెయ్యి ఎందుకు విడిచావు, తండ్రి నా చెయ్యి ఎందుకు విడిచావు అంతే. అంతగా తండ్రి కుమారుడు పరిశుద్ధాత్ముడు ఒకటై ఉన్నాడు. ఆ ఎడబాటును కుమారుడు తట్టుకోలేకపోయాడు. కానీ ఒక్కటి మాత్రం ఆ క్వాలిటీని మనం గమనించవచ్చు, తండ్రి యొక్క ప్రేమను మనం ఆ శిలువలో గమనించవచ్చు. అదే ఆ ప్రేమమయుడు మనల్ని ప్రేమించి తన కుమారుడిని పంపించకపోతే మనం ఈరోజు నరకానికి పోవాల్సిన వాళ్ళం.
అర్థమవుతుందా ఆ ప్రేమ? అర్థమవుతుందా యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శిలువ కార్యం అర్థమవుతుందా? సో అర్థమైనట్లయితే మనము ఈ యొక్క కార్యాన్ని గుర్తు చేసుకొని ఆయన యొక్క నీతిని మనకు ఆపాదించాడు కాబట్టి సో ఎంత త్యాగమో, ఎంత త్యాగమో, ఆ త్యాగాన్ని గుర్తు చేసుకొని ఈ రక్షణ కార్యాన్ని ప్రతి ఒక్కరూ అనుభవించాలని కోరుతా ఉన్నాను. సో ఇదే వాక్యము పాత నిబంధన గ్రంథంలో ఎక్కడుందో చెప్తారా?
కీర్తనలు 22. కీర్తనలు 22:1.
Excellent, excellent, same return. అది అప్పుడు ఎందుకు రాశారంటే ప్రాఫెసీగా అది రాయబడ్డది. ఇక్కడ సిలువలో నాలుగో మాటగా అది నెరవేర్చబడింది. ప్రియమైన వాళ్ళారా, ఇంత నిగూఢమైన అర్థం ఉంది, జ్ఞాపకం చేసుకుందాం. దానికోసం మనము దేవునికి ఎంతో thanks చెప్పాల్సిన వాళ్ళ బద్దులమై ఉన్నాము. సో అందుకే మనము మన రక్షణ ఒక్క మాట చదివి మీకు క్లోజ్ చేస్తాం. సారీ, మొదటి కొరింథీ రాసిన పత్రిక 1వ అధ్యాయం 18వ వచనం చదువుతారా?
సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము గాని, రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి.
సిలువను గూర్చిన మాట నశించుచున్న వారికి వెర్రితనముగాను, రక్షింపబడుతున్న వారికి దేవుని శక్తి అయి ఉన్నది. చాలు చాలు చూడండి. So same news, good news. సిలువని గూర్చిన వార్త ఒకరికేమో ఎలా ఉంది? వెరితనముగా ఉంది. ఒకరికేమో రక్షణగా ఉంది. ఎలా ఉంటుందండి అది? చాలా డిఫరెంట్గా ఉంది కదా. ఒకవేళ నిన్న అన్న చెప్తా వచ్చాడు, ఒక ఇన్సిడెంట్ జరిగింది అక్కడ. ఆ ఇన్సిడెంట్ అది అదేగానే ఉంటుంది కదా అందరికీ. ఆమె వాళ్ళ బిడ్డలు ఇద్దరిని చంపేసింది, ఆమె కూడా చచ్చిపోయింది. అది సేమ్ న్యూస్. బట్ ఇదైతే కొంతమందికి ఏమో వెరితనంగా ఉంది, కొంతమందికి ఏమో రక్షణగా ఉంది. చూసారా? సో అందుకే ఇక్కడ ఆ వెరితనం ఎందుకంటే వాళ్ళు అది ఇప్పటికీ చూస్తున్నాం లోకంలో ఆ సిలువ గురించిన వార్త వెరితనం. వాళ్ళు కూడా హేళన చేశారు, నువ్వు రక్షణగా అయితే నిన్ను నువ్వు రక్షించుకో, మమ్మల్ని రక్షించన్నారు. ఆ ఏలి ఏలి ఆ సబక్త అనే మాట తర్వాత వచ్చింది చదువుతారా? తర్వాత మాట నెక్స్ట్ వర్స్, నెక్స్ట్ వర్స్, దాని తర్వాత
అతడు ఏలీయాను పిలుచుచున్నాడు. దగ్గర నిలిచిన వారిలో కొందరు ఆ మాటలు విని, అదిగో ఏలీయాను పిలుచుచున్నాడు.
ఆ మాటలు విని అదిగో ఏలియా అని పిలుస్తున్నాడు. చూసారా? చూసారా? సో ఆ మాట వాళ్ళు ఏమనుకున్నారంటే ఏలియా అని పిలుస్తున్నారు, వ్యంగ్యంగా మాట్లాడుతున్నారు. ఆ మాట వాళ్ళకు కూడా తెలుసు, వాళ్ళు కూడా యూదులే. అర్థమైందా? యూదా మాత్రం ఆ వచనంలో ఆ యొక్క లాంగ్వేజ్లోనే మాట్లాడుతున్నాడు. కానీ వాళ్ళు వ్యంగ్యంగా ఏలియా అని పిలుస్తున్నారు.
అర్థమవుతుందండి? సో సిలువని గురించిన వార్త వాళ్ళకి వెర్రితనంగా ఉంది కాబట్టి వాళ్ళు అంతగా కొట్టారు. వాళ్ళు రాజుగా గ్రహించలేదు, దేవుడిగా గ్రహించలేదు, వాళ్ళు వెర్రితనంగా ఉంది. అయితే నీకు నాకు ఈరోజు ఎలా ఉండాలి? రక్షణగా ఉండాలి, రక్షణగా ఉండాలి. ఇప్పటికే రక్షణ ఉందా? రక్షింపబడలేదా? అయితే ఇదే ఈరోజే మీకు రక్షణ. సో రక్షింపబడదాం. ఆ సిలువ కార్యాన్ని గుర్తు చేసుకొని మన పాపాలని, మన శాపాలని, అతిక్రమాలని తుడిచిపెట్టుకొని దేవుని క్షమాపణ అడిగితే ఆయన నిన్ను నన్ను రక్షించబద్ధుడై ఉంటున్నాడు. సో ఇటు అవకాశాన్ని ఇచ్చిన అయ్యగారికి thanks చెప్తాను.